Welcome to Saritha Natural Vibe. Manchuria, home made Manchuria street food టేస్ట్కి ఏమాత్రం తీసిపోకుండా ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేయాలో డిఫరెంట్ స్టైల్ మంచూరియా, అంటే గోధుమ పిండితో చేసిన మంచూరియా. బయట మైదా పిండితో చేస్తారు కదా, అందుకే డిఫరెంట్ స్టైల్ మంచూరియా అన్నాను. క్యాబేజీ తీసుకొని సన్నగా తురుముకొని మిక్సింగ్ జార్లో వేసుకొని మెత్తగా కాకుండా బరక బరకగా మిక్సింగ్ పట్టుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఒక చెంచాడు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక టీ తాగే గ్లాస్ అంతా గోధుమ పిండి వేసుకోవాలి. గోధుమ పిండి వేసుకున్న తర్వాత మనం క్యాబేజీ మంచూరియా అనేది క్రిస్పీగా రావాలి అంటే ఒక హాఫ్ గ్లాస్ సుమారుగా నేను సుమారుగా వేసాను. హాఫ్ గ్లాస్ అంతా వరిపిండి వేసుకోవాలి. వేసుకొని ఆ మిశ్రమాన్ని కలుపుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకొని కూడా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనం సాస్ ప్రిపేర్ చేద్దాము. అల్లం ముక్కలు, గ్రీన్ చిల్లీ, టమాటా ముక్కలు, అంటే టమాటా గ్రీన్ చిల్లీ సాస్ అన్నమాట మనం ఇంట్లో ప్రిపేర్ చేసేది. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్గా వేసుకొని, క్యాబేజీ మిశ్రమం ఉంది కదా, చిన్న చిన్న బాల్స్గా చేసుకొని ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు, కొంచెం క్రిస్పీగా వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మిగిలిన పిండి మిశ్రమాన్ని కూడా చిన్న చిన్న బాల్స్గా వేసుకొని మొత్తం డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయి మన బాల్స్, గోధుమ పిండి మంచూరియా బాల్స్. అదే కళాయిలో ఒక రెండు చెంచా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేక కరివేపాకు ఫ్రై అయిన తర్వాత మనం సాస్ ప్రిపేర్ చేసాం కదా, ప్రి ఆ సాస్ వేసుకొని తాలింపులో పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. పచ్చివాసన పోయిన తర్వాత ఒక పావు లీటర్ అన్ని వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ ఈ వాటర్కి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆ వాటర్ బాగా పొర్లిన తర్వాత, అంటే మసిలిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మంచూరియా బాల్స్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా ఒక నిమిషం తర్వాత వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటాయి మంచూరియా బాల్స్. వాటర్ అబ్జర్వ్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు పైన గార్నిష్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక రెండు నిమ్మ చెక్కలు రసం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి మన మంచూరియా. క్రిస్పీగా, కొంచెం క్రిస్పీగా, కొంచెం స్మూత్గా ఉంటాయి మంచూరియా. చాలా టేస్టీగా, స్ట్రీట్ ఫుడ్ టేస్ట్కి ఏమాత్రం తీసిపోకుండా ఉంటాయి హోమ్ మేడ్ మంచూరియా, గోధుమ పిండి మంచూరియా. Thank you for watching.